Kuldeep Yadav అద్భుతమైన పర్ఫార్మెన్స్తోనే ఆస్ట్రేలియాపై గెలిచామని టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ తెలిపాడు. T twenty world cup two thousand twenty ఫోర్లో ఇందులో భాగంగా సోమవారం జరిగిన తమ చివరి సూపర్ ఎయిట్ మ్యాచ్లో టీమిండియా ఇరవై నాలుగు రన్స్ తేడాతో భారీ విజయం సాధించింది. ఈ విజయంతో గ్రూప్ వన్ టాపర్గా టీమిండియా సెమీఫైనల్కి దూసుకెళ్లింది. ఆస్ట్రేలియా మాత్రం తమ యొక్క అవకాశాలను సంక్లిష్టంగా చేర్చుకుంది. ఇతర టీంల యొక్క జయాపజయాలపై ఆసీస్ యొక్క సెమీస్ అవకాశాలను ఆధారపడి ఉన్నాయి. ఈ విజయం తర్వాత రోహిత్ శర్మ మాట్లాడుతూ కుల్దీప్ యాదవ్పై ప్రశంసల జల్లులు కురిపించాడు. కీలక వికెట్లు తీసి తమ యొక్క విజయానికి బాటలు వేశాడని తెలిపాడు. ఈ విజయం మాకు సంతృప్తినిచ్చింది. ఎందుకంటే ఆస్ట్రేలియా టీం ఎంత బలమైనదో, ప్రతికూలమైన పరిస్థితులలో ఎలా పుంజుకుంటుందో మాకు బాగా తెలుసు. అంతకుమించి ఈ మ్యాచ్లో మేం టీంగా రాణించి విజయం సాధించాం. ఈ గెలుపు మా టీం యొక్క ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. రెండు వందల రన్స్ మంచి లక్ష్యమే, కానీ ఇక్కడ ఎప్పుడు ఆడినా బలంగా గాలుల ప్రభావం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా జరగవచ్చు. కానీ ఈ పరిస్థితులను మేం అద్భుతంగా అందిపుచ్చుకున్నాం. సరైన టైంలో మంచి వికెట్లను తీయగలిగాం. కుల్దీప్ యొక్క బౌలింగ్ గురించి మాకు బలంగా తెలుసు, కానీ అతని యొక్క అవసరం ఉన్నప్పుడే ఉపయోగించుకోవడం ముఖ్యం. న్యూయార్క్ పిచ్చులు బౌలర్ ఫాస్ట్ బౌలర్లకే అనుకూలిస్తాయి. దాంతో అతన్ని ఆడించలేదు. కానీ ఇక్కడ అతని అవసరం ఉందని భావించి అవకాశం ఇచ్చాం. అందుకు తగ్గట్టుగానే కుల్దీప్ యాదవ్ సత్తా చాటాడు. సెమీఫైనల్లోనూ కూడా ఇలాగే ఆడతాం. పరిస్థితులకు తగ్గట్టుగా రాణిస్తాం. అతిగా ఆలోచించకుండా స్వేచ్ఛగా ఆడే ప్రయత్నం చేస్తాం. ప్రత్యర్థి ఎవరా అని కూడా చూడం. నిలకడైన పర్ఫార్మెన్స్ కొనసాగించే ప్రయత్నం చేస్తాం. జట్టుగా మాలో ఎలాంటి మార్పు ఉండదు అని ఈ విధంగా రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. రోహిత్ శర్మ తన యొక్క బ్యాటింగ్ గురించి మాట్లాడుతూ దూకుడుగా ఆడుతూ బౌలర్లపై ఒత్తిడి తీసుకురావాలని ప్లాన్తో బ్యాటింగ్ చేస్తానని తెలిపాడు. తాను ఒకే టెంపోతో బ్యాటింగ్ చేయాలని అనుకున్నాను. దాంతో సెంచరీ గురించి ఆలోచించలేదని వివరణ ఇచ్చుకున్నాడు. తాను సెంచరీలకు హాఫ్ సెంచరీలకు అంతగా విలువ ఇవ్వనని చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.